నమస్తే, vallanki channel స్వాగతం. గుడ్ ఈవినింగ్ తెలంగాణ గోధులి ప్రోగ్రాంలో మీరు గమనించే ఉంటారు, లాస్ట్ ఫ్యూ వీక్స్ నుంచి మేము బ్రేక్ ఇవ్వడం జరిగింది. సో అయితే అది ఒక స్ట్రాటజిక్ బ్రేక్ అనుకోవచ్చు. అసలు vallanki channel start కావడానికి కారణము పోయిన నవంబర్ డిసెంబర్లో జరిగిన రాజకీయ పరిణామాలు, స్టేట్లో జరిగిన రాజకీయ పరిణామాలు ఒక కారణమైతే, మేమేమనుకున్నామంటే ఆ ఛానల్ స్టార్ట్ చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో ఒక మార్పు వచ్చింది. అది చాలా వరకు ఊహించని మార్పు. సో ఎవరు ఏంది చెప్పినా కూడా అది ఒక ఊహించిన రాజకీయ మార్పు జరిగింది. ఆ మార్పులో ఏం జరుగుతుందో, ఈ మార్పు వల్ల లాభమా నష్టమవుతుందా లాభమవుతుందా అని తెలియని సందర్భంలో రాజకీయంగా చైతన్యంగా ఉంచాలి సమాజాన్ని, మాకు తెలిసిన విషయాలు పంచుకోవాలి, తప్పేందో ఒప్పేందో చెప్పాలి అనే ఉద్దేశంతో మేము ఛానల్ స్టార్ట్ చేయడము. ఎవ్రీడే ఈవినింగ్ గోధూలి అనే కార్యక్రమం తీసుకొని దాంట్లో దేశం రాష్ట్రం గురించి మాట్లాడడము, మంచి చెడు అని చెప్పడం చేసినాము. Almost we have continued for 1 year. So తర్వాత ఈ 1 ఇయర్లో మేము తెలుసుకునేది ఏంటంటే, కావాల్సినంత రాజకీయ చైతన్యం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. సో కావాల్సినంత మెసేజ్లు పోవాల్సినంత స్థాయిలో పోతున్నాయి. అంటే ప్రజలు కనెక్టెడ్ ఉన్నారు, తెలుసుకుంటున్నారు, ఎప్పటికప్పుడు అప్డేట్ ఉన్నారు, ఏం జరుగుతుంది, అంశాలు, బర్నింగ్ టాపిక్స్ ఏంది, ఇష్యూస్ ఏంది. మీరు చూసుకుంటే లాస్ట్ 1 ఇయర్ నుంచి మేజర్ ఇష్యూస్ అన్నీ ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి ఆల్రెడీ. ఏదైతే హైడ్రా అయితేంది, ఈ తర్వాత భూములు, ఈ ఫార్మసిటీకి సంబంధించిన భూములు అయితేంది, ఈ రుణమాఫీకి సంబంధించిన గఫలాలు అయితేంది, రైతు బంధు మిస్ కావడం ఏంది, ఇంకా బ్యాక్ ఫైర్ అయిన కాంగ్రెస్ ప్లాన్స్ ఏంటిది, ఇవన్నీ ఈ kcr బయటికి రాకపోవడం ఏంది. సో ప్రజలందరికీ అన్నీ తెలుస్తున్నాయి. It's the salute to the social media and social media workers ఎవరైతే ఉన్నారో, సోషల్ మీడియాలో పనిచేసేటోళ్ళు, ప్రజలకి ఇవన్నీ చెప్పేటోళ్ళు. సో మేమేమనుకున్నామంటే, మేము రెగ్యులర్గా కాకుండా అందరు చెప్పేవి మేము చెప్పకుండా ఒక పర్పస్ఫుల్గా మా కార్యక్రమం ఉండాలి, గోధులు ఉండాలి, అది సమాజానికి ఉపయోగపడాలి అనే ఒక కంక్లూజన్కి వచ్చినాము after 1 year. So 1 year మేము ఏమైందంటే, we wanted to keep the heat on, అంటే రాజకీయంగా చైతన్యం ఉండేలాగా ఉంచాలని చెప్పేసి మా వీడియోలు ఉన్నాయి. ఇప్పుడు నుంచి ఒక పర్పస్, సమాజానికి పర్పస్ఫుల్గా, I mean రాజకీయ అఫ్ కోర్స్ ఒక పొలిటికల్ అలైన్మెంట్తోనే, ఒక పొలిటికల్ ఐడియాలజీతోనే మేము కూడా స్టార్ట్ చేసినాం ఇది. బట్ ఇప్పుడు ఏంటంటే ఆ పొలిటికల్ అవేర్నెస్ దండిగా ఉన్న స్టేట్లని మాకు అర్థమైంది. కాబట్టి మేము వేరే వాళ్ళు చెప్పిన మేము రిపీట్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే మేము ఒక పర్పస్ఫుల్గా ఒక టాపిక్ వైజ్గా, లేదంటే ఏం అవసరమో, ఏం మిస్ అవుతుందో, జనాలకి ఏ రకంగా సహాయపడగలమో అట్లాంటి అంశాలు మేము గుర్తించి వాటి మీద ఫర్దర్గా రీసెర్చ్ చేసి జనాలకు ఉపయోగపడేలా చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, నా పథకం నా హక్కు అనే ఒక కార్యక్రమం తీసుకున్నాం. ఆ కార్యక్రమం ఏంటంటే, పథకాలు జనాలకు చేరవేయడం ఎట్లా, రాని వాళ్ళకు వచ్చేలాగా చేయడం ఎట్లా అనే దాని మీద ఆ కార్యక్రమం అన్నమాట. మేబీ దాంతో స్టార్ట్ చేస్తాం. ఇంకా ఫర్దర్గా అట్లాంటివి అంటే సోషల్ ఎంటర్ప్రెన్యూర్షిప్గా మారదాము అనే ఉద్దేశంలో మేము ఈ బ్రేక్ ఇవ్వడం జరిగింది. Very soon we'll come back to you again with a proper content. అంటే సమాజానికి డైరెక్ట్గా ఉపయోగపడేలాగా, పొలిటికల్ డిస్కషనే కాకుండా సమాజానికి డైరెక్ట్గా సిటిజన్ కామన్ పీపుల్కి ఉపయోగపడేలాగా ఈ ప్రోగ్రామ్ని మేము మాడిఫై చేస్తాం. Thank you. We'll come back. We'll see you soon. Thank you. జై హింద్, జై తెలంగాణ.